ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఆధార్ కార్డు పైన షాకింగ్ న్యూస్, సమయం 10 రోజులు మాత్రమే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. ఆ వివరాలు ఏంటనేది పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి మనం. యుఐడిఏ అనగా సంక్షిప్తీకరించబడిన భారత విశిష్ట గుర్తింపు కార్డు ప్రాధికార సంస్థ గత కొన్ని నెలలుగా ఆధార్ కార్డు పైన కొత్త మార్పులు అయితే అమలు చేయడానికి కష్టపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే దీనికి డిసెంబర్ 14 చివరి తేదీగా నిర్ణయించారు. ఇది ఉచిత ఆధార్ అప్డేట్కు గడువు. ఇది మొదట జూన్ 14, 2024న ముగియాలని నిర్ణయించారు. తర్వాత ఉచిత ఆధార్ అప్డేట్ వ్యవధి మరో 2 సార్లు పొడిగించబడింది. వాస్తవానికి సెప్టెంబర్ 14న షెడ్యూల్ చేయగా చివరకు డిసెంబర్ 14న అయితే వచ్చిందనమాట. మళ్ళీ పొడిగించే అవకాశం చాలా తక్కువగా ఉన్నందున ఆధార్ కార్డులో మీ వివరాలు, పేరు, చిరునామా మొదలైనవి ఏవైనా మార్పులు చేయవలసి వస్తే మీరు డిసెంబర్ 14 లోపు చేస్తే మీరు ఉచితంగా చేయవచ్చు అనమాట. ఆ తర్వాత ప్రతిసారి 50 రూపాయల రుసుము అయితే వసూలు చేస్తారు. ఈ ఉచిత సేవ అధికారిక my Aadhaar portal ద్వారా మాత్రమే అందుబాటులో ఉంటుందని కూడా ఇక్కడ గుర్తించబడింది. అంటే ఇప్పటివరకు ఆన్లైన్లో ఆధార్ అప్డేట్ మాత్రమే ఉచితంగా అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ఆధార్ కేంద్రం ద్వారా చేస్తే కనుక 50 రూపాయల రుసుము వసూలు చేస్తారు. ఇప్పుడు ఈ చెల్లింపు పద్ధతి ఆన్లైన్ సేవ కూడా వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఆధార్ కార్డులో ఏవైనా మార్పులు చేయవలసి వస్తే ఇప్పుడే ఆన్లైన్లో ఉచితంగా ఆధార్ కార్డుని కనుక అప్డేట్ చేయండి. లేకుంటే డిసెంబర్ 14 తర్వాత అంటే కేంద్రాల వద్ద పెద్ద క్యూ నిలబడాల్సి వస్తుంది. ఆన్లైన్లో ఆధార్ కార్డు ఉచితంగా ఎలా అప్డేట్ చేయాలో మీకు తెలియకపోతే దీన్ని చేయడానికి దశల వారీగా సూచనలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ముందుగా ఆధార్ UIDA website access చేయండి. అంటే myaadhaar uidai.gov.in వెళ్ళండి. మై ఆధార్ను ఎంచుకొని ఆపై మీ ఆధార్ని నవీకరించుపై క్లిక్ చేయండి. ఇప్పుడు అప్డేట్ ఆధార్ వివరాలు ఆన్లైన్ పేజీలో డాక్యుమెంట్ అప్డేట్ ఎంచుకోండి. ఆధార్ కార్డు నెంబరు మరియు క్యాప్చా కోడ్ని నమోదు చేసి సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి పంపిన ఓటీపీని ఉపయోగించి లాగిన్ చేయండి. ఇప్పుడు మీరు అప్డేట్ చేయాలనుకుంటే వివరాలు ఎంచుకోండి. మీరు చిరునామా లేదా పుట్టిన తేదీ, డిఓపి నవీకరించవలసిన సమాచారాన్ని అందించండి మరియు అవసరమైనటువంటి పత్రాలను అప్లోడ్ చేయండి. చివరిగా సబ్మిట్ అప్డేట్ రిక్వెస్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇది పూర్తయిన తర్వాత మీ దరఖాస్తును ట్రాక్ చేయడానికి SMS ద్వారా నవీకరణ అభ్యర్థన సంఖ్యను పంపబడుతుంది. బహుశా ఆధార్ కార్డు కోసం బయోమెట్రిక్ వివరాల్లో మార్పులు చేయాలంటే అంటే ఐరిస్, వేలిముద్రలు, మొబైల్ నెంబరు అప్డేట్ లేదా ఫోటో వంటి ఆన్లైన్లో చేయలేము. ఆఫ్లైన్ లేదా ఆధార్ సర్వీస్ సెంటర్ల ద్వారా చేయాలి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పుట్టిన తేదీ మరియు లింగం వంటి వివరాలను ఒకేసారి మాత్రమే నవీకరించవచ్చు అనమాట. సో మొత్తానికి అయితే లేదంటే 14 తారీఖు తర్వాత తప్పనిసరిగా మరి రుసుము అయితే చెల్లించాల్సి ఉంటుంది. గడువు అనేది ఇప్పటికే 4 తారీఖు కాబట్టి ఇంకా 10 రోజులు మాత్రమే సమయం అయితే ఉంది.